వచ్చారు, అలా అంటున్నారు, నీలో పాపం ఉంది కాబట్టి నువ్వు ఈ బాధలు పడుతున్నావు అంటున్నారు. మన ముఖం మీద అనకపోవచ్చు, కానీ పక్కనే నుండి మన వాళ్ళు అనుకునే మాటలు కొంతమంది అనుకునే మాటలు ఎలాగుంటాయంటే వాళ్ళు ఏదో పాపం చేశారు కాబట్టి అని అనుభవిస్తున్నారు అంటారు, ఖచ్చితంగా అంటారు. మరి ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నాడంటే యోబులో పాపం ఉందండి? అయినను అనుకున్న విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ఏమంటున్నాడు ఆయన? ఈ శ్రమల్లో కూడా నేను సజీవుడైనటువంటి నా విమోచకుడిని నేను చూస్తాను, నా శరీరం చీకిపోయినా సరే
చూస్తాను. శరీరముతో నేను దేవుని చూచెదను, దేవుని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను,
ఖచ్చితంగా నేను దేవుని చూసేదను, నా మట్టుకు నేనే చూసేదను.
మరి ఎవరును కారు.
హల్లెలూయా. మరి దేవుడు చూడగలము అనే విశ్వాసం మనలో ఉందనుకోండి, ఖచ్చితంగాను ఆయన ద్వారా కట్టబడతాం. ఖచ్చితంగా నేను యేసయ్యకి చూడగలను, యేసులో నిలవగలను అన్న వాళ్ళు నమ్మకం.